ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై మనం సామెతల గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుకుందామండి. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం చదువుతాను. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. జ్ఞానము లేకపోతే విజ్డమ్ అనేటువంటిది మరి దేని ద్వారా కలుగుతుందంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటా అంటే ఆయన యొక్క మరి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఆయన యొక్క మాటలు మనం స్వీకరించుట అని కూడా చెప్పచ్చు. దానివల్ల ఏం జరుగుతుందంటే నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీ జీవిత సంవత్సరంలో అధికమగును. So the extension of life. Yes, ఎందుకంటే దేవుని వాక్యం అది జీవము పునరుత్థానమైనది. ఆయన వాక్యమే ఆ జ్ఞానమైనది. కాబట్టి ఈ జ్ఞానము మనం పొందాలంటే ఆయన భయభక్తులు కలిగి ఉండట. కాబట్టి దేవుని భయభక్తులు కలిగి ఉండుము అని మరి సామెతల్లో కొన్ని హెచ్చరికలు మనం చూస్తున్నాం. హెచ్చరికలు మనము గైకొనవలసిన వారం ఉంటున్నాం. అప్పుడు మనకు దీర్ఘాయుషును లేక మన ఆయుష్ను పెంపొందింపజేసేవాడు ఉంటున్నాడు అనేటువంటిది మనకి ఇక్కడ గమనిస్తున్నాం. చూడండి, అదే 3వ అధ్యాయములో సామెతల గ్రంథం 3వ అధ్యాయములో మరి 5వ వచనం చదువుతాను. రైట్. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికించుము. కాబట్టి నేను మరి నా జ్ఞానము నా బుద్ధి అనేటువంటి మరి నీ గొప్పతనాన్ని నీ యొక్క అతిశయమును మరి ఉంచుకోకుండా ప్రతి మనుషుడు కూడా ఎటువంటి అతిశయం కలిగి ఉంటున్నాడు. నేను అనేటువంటిది ఆ ఈగో అది పోవాలా. అది పోయి ఏం చేయాలంటే నీ ప్రవర్తన ఎంతటి యందు నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక, నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకునుము. కాబట్టి we must submit to his authority అనేది ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. అట్లా లేదు నా ఇష్టము నా తీర్మానము నా యొక్క ఆలోచనలు అంటే మరి పనికిరాదు. అది జ్ఞానము కలిగినటువంటిది కాదు, అది జ్ఞానముకు సంబంధించింది కాదు. జ్ఞానము పరలోక జ్ఞానము, క్రీస్తు యేసే పరలోక జ్ఞానమంటున్నాడు. కాబట్టి ఆయనే మనకు జ్ఞానము నీతి అంటున్నాడు. ఆ యొక్క జ్ఞానం పొందాలంటే దేవుని ఆలోచనలు మనము నెరవేర్చాల. ఆయన మనలేం నీ ప్రవర్తన అంతటి ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేయును. కాబట్టి దేవునికి భయపడుతున్నారు. ఆయన జ్ఞానం ఇచ్చడం మాత్రమే కాకుండా మన మార్గములు సరళం చేయును. నీ ఎదుట ఏ మార్గం ఉంటుందో, ఏ కష్టమో, ఏ యొక్క నిష్ఠూరమో, ఏ యొక్క మరి ఆపదో వాటన్నిటిని కూడా ఆయన బాగు చేస్తాడు. ఎందుకంటే నేను నీకు ముందుగా వెళ్ళి మార్గమును సిద్ధపరుచుతానంటాడు ఆయన. ఆయన మన కొరకై మార్గము సిద్ధపరుస్తుంటున్నాడు.
కాబట్టి ఆయన నేను జ్ఞానిని నీవు అనుకోవద్దు, యెహోవా యందలి భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. కాబట్టి don't have that ego that I am wise, but seek the wisdom of God అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అదే మరి 21వ వచనంలో కూడా ఏమంటున్నాడంటే, నా కుమారుడా లెస్సైన జ్ఞాన వివేచనను భద్రం చేసుకును. లెస్సైనది, మేలైనది, గ్రేట్, అది గొప్పది కదా. కాబట్టి చూసినట్లయితే అటువంటి జ్ఞానము, ఏ జ్ఞానం అంటే ఇది? జ్ఞానం వలన, ఈ జ్ఞానం వలన దేవుడు ఏం చేశాడు? భూమిని స్థాపించినాడు, ఆకాశం విశాలపరిచినాడు, మరి చూసినట్టు సముద్రం వాటిలో అన్ని జీవులను సృష్టించినాడు. అది దేవుని జ్ఞానం. ఆ జ్ఞానాన్ని నీవు పొందాలంటే ఆయనందు భయభక్తులు కలిగిన వారుగా ఆయనక మరి జ్ఞానం. అందుకొరకే అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. ఏంటివి? ఆయన యొక్క జ్ఞానము, వివేచన, ఆయన యొక్క ఆలోచనలు మనం గమనించినట్లయితే మనకెంతో అది సౌందర్యము కలిగించేదిగా ఉంటున్నది అంటున్నాడు. ఇక్కడ చూస్తుంటున్నాం కదా, నీ మెడకు అలంకారముగా ఉండును అంటే అర్థం ఏంటి? అది మనకు సౌందర్యం ఇస్తుంది, మనకు గౌరవం ఇస్తుంది, మనను మరి గొప్ప చేస్తుంది. ఏది? ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని మనకు లోబడతాము. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఈ దినము మన యొక్క వర్తమానంలో సారాంశం ఏంటంటే, ఆయన మరియు వాక్యమునకు మనం లోబడుట ద్వారా, జ్ఞానం సంపాదించుకోవట ద్వారా మనల్ని మనం సిద్ధపరచుకుంటున్నాము అనేటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం ఇక్కడ కదా. అదే 3వ అధ్యాయంలో మరి చూసినట్టయితే 23వ వచనంలో ఇప్పుడు మనం చదివాం కదా, ఏముంది? రైట్, నా కుమారుడా లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకునుము, అవి నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకము. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడును తొట్టిల్లదు. కాబట్టి మన జీవితంలో తొట్టిల్లి పడిపోయేటువంటి కార్యం ఆస్కారము లేకుండా చేస్తుంది ఆయన వాక్యం. అప్పుడు సురక్షితముగా, ఎ సేఫ్ లైఫ్. ఎందుకంటే ఆయన హస్తాల్లో మనకి జీవం ఉంటుంది. కాబట్టి మనము మరి ఆయన కొరకై, ఆయన మరి ఆయన ఎందు మనం ఇప్పుడు జీవిస్తున్నాం కాబట్టి ఆయనలో మనకు భద్రత ఉంటున్నది అనేటువంటి జ్ఞానం మనం పొందిన వారముగా ముందుకు వెళ్ళాలి. అదే 4వ అధ్యాయం ఏం చెప్తున్నాడంటే, 4వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించు, తిరిగి అగైన్ అండ్ అగైన్. కాబట్టి సొలొమోను ఎంతో వివేకం జ్ఞానము కలిగిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ జ్ఞానమును గురించి కార్యములు ఎంతో విశేషంగా రాస్తుంటున్నాడు. జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించుకునుము, నా నోటి మాటలు మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. కాబట్టి దేవుని మాటలు మనం మర్చిపోవద్దు. కాబట్టి దాన్ని ఏం చేయాలి? దినదినము మనం ధ్యానించవలసిన వారు ఉంటున్నాం, మనం చదవలసిన వారు, మనం కంఠస్థం చేసి దాన్ని మరి జ్ఞాపకం చేసుకోవాలి అప్పుడప్పుడు. మరి చూసినట్లయితే మన యొక్క జీవితంలో మరి భయము భీతి ఏర్పడినప్పుడు, ఇదిగో భయపడకుండా నేను నీకు తోడుగా ఉంటున్నానని చెప్పిన వాక్యము ఎంత గొప్ప ఆదరణ ఇస్తుంది మనకు. కాబట్టి ఇటువంటి వాక్యాలు మనము హృదయంలో ఉంచుకోవాలా. అట్లా కాకుండా మన ఇండ్లలో కూడా గోడల మీద అది ఉండాలి మరి. ఎందుకంటే అనేక సందర్భాల్లో దాన్ని చూసినప్పుడు మనకు అది ఎంతో ప్రోత్సాహము, ఉత్సాహము, ధైర్యము, నిరీక్షణ ఇచ్చేదిగా ఉంటుంది దేవుని వాక్యం. కాబట్టి ఏమంటే వీడు జ్ఞానము విడువక ఉండిన ఎడలా అంటున్నాడు, విడిచిపెట్టద్దు. దాన్ని ప్రేమించినట్లు అది స్వరచు. జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్య అంశము. సంపాదన అంతా ఇచ్చి బుద్ధి జ్ఞానం సంపాదన. కాబట్టి ఈ లోకం నుండి సంపాదన అది స్థిరమైంది కాదు, అస్థిరమైంది, అది పనికిరాంది. అది కొంచెంకాలమే మనకి ఈ లోకంలో పనికి వస్తుంది. అయితే నిత్యత్వంలో పనికి రావాలంటే ఆ నిత్య జ్ఞానాన్ని మనం సంపాదించుకునుట దేవుని వాక్య భాగంలో నుంచి. అదే మరి 20 వచనం చూస్తున్నాం చూడండి. అదే కీర్తనలు 4వ అధ్యాయము 20వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము. చూసా, నీ కనుల ఎదుట వాటిని తొలగిపోనీయకము, నీ హృదయములో వాటిని భద్రపరుచుకునుము. నీ కన్నుల ఎదుట, నీ కన్నుల ఎదుట లేక నీ నొసుట అంటే నీ ధ్యానం అదే ఉండాలి దేవుని వాక్యం. అందుకనే కీర్తనకర్త ఏమంటాడంటే, నేను రాత్రిజామలయందు నీ వాక్యం ధ్యానించినప్పుడు నాకు క్రొవ్వు మెదడు దొరికినటువంటి యొక్క సంతోషము నాకు దొరికింది అంటాడు. కాబట్టి ఎంత గొప్ప సంతోషం. నీవు అట్లుగా దేవుని వాక్యం చదివేటప్పుడు ఎటువంటి సంతోషము నువ్వు అనుభవిస్తున్నావా ప్రియమైన సోదరా సహోదరి? అది ఒక ప్రశ్న మనకు. ఆయన వాక్యం చదివినప్పుడు మనకేముండాలా? సంతోషము, సమాధానము, తృప్తి అనమాట, సాటిస్ఫాక్షన్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, రైట్, నీ వాక్యమును వాటిని ఎందుకు భద్రం చేసుకో, దొరికిన వానికి అవి జీవ కిరీటము, వారి సర్వ శరీరము ఆరోగ్యమిచ్చును. కాబట్టి ఆయన మాటలు దొరికిన వానికి ఎట్లా ఉందట? It's a crown, జీవ కిరీటం, క్రౌన్ ఆఫ్ లైఫ్. ఎందుకంటే నిత్య జీవనకు మనకు వారసులమైంటున్నాం అట్లాగే. కాబట్టి ఏమంటాడు మరి చూసినట్లయితే వాటిని హృదయంలో భద్రపరుచుకున్నాము. మన హృదయంలో దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం కలిగిన వారంగా ఉండాలి. కూర్చుంటే లేస్తే హృదయ ధ్యానము, మరి చూసినట్లయితే ప్రార్థన ఆయనకు అంగీకారంగా ఉండేట్టుగా ఉండాలి. అప్పుడు మూర్ఖపు మాటలు నోట రానియకము, పెదవులను కుటిలమైన మాటలు రానియకము. కాబట్టి మరి ఇక్కడ చూసినట్లయితే ఏం చేస్తున్నాడు ఇక్కడ? నీ దృష్టి అంటున్నాడు కదా, నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోవద్దు, నీ హృదయంలో దాన్ని ఉంచుకోవాలా, నీ పెదవుల్లో కుటిలమైన మాటలు రాకూడదు. ఎట్లా ఉండాలా చూసినట్లయితే ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ ఉండేవాళ్ళంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే ఆయన మనకి ఏమనుగ్రహిస్తాడట? మనం మొదట చదివినట్లు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ జ్ఞానముకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన వివేచనము, తెలివి వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయుకరును, నీ జీవిత సంవత్సరంలో అధికమగును. So he will be, Lord will be blessing our life, the span of life he will be blessing. కాబట్టి దేవుని యొక్క మరి ఆశీర్వాదం మన జీవితంలో ఉండాలంటే ఆయన వాక్యాన్ని వినాలా, ధ్యానించాలా, భద్రపరచుకోవాలా, మన హృదయంలో దాన్ని వెంబడించవలసిన వారముగా ఉంటున్నాం.
కాబట్టి ఈ జ్ఞానము, పరలోక జ్ఞానము, క్రీస్తుతో కూడిన జ్ఞానము, ఇక ఉన్నతమైన జ్ఞానము మరి ఎట్లా ఉంటుందంటే అది పరలోక జ్ఞానం, దైవిక జ్ఞానం. అది ఆ జ్ఞానాన్ని మనం పొందాలంటే ఆయన వాక్యాన్ని మనము విని దానికి లోబడవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా లోబడినట్లయితే గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి అటువంటి ఆశీర్వాదం పొందేదానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక.